డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండపేట మద్యం దుకాణం వద్దని మండుటెండలో రిలే దీక్షలు చేస్తుంటే పట్టించుకోరా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. మండపేటలో మహిళలు చేపట్టిన రిలే దీక్షలకు అండగా నిలబడిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. 28, 29 వార్డుల పరిధిలో ఉన్న సప్తగిరి థియేటర్ ఎదురుగా చేపట్టిన మహిళల దీక్షా శిబిరాన్ని సందర్శించిన తోట త్రిమూర్తులు. అండగా ఉంటానని స్థానిక మహిళలకు ఎమ్మెల్సీ తోట భరోసా. ఎట్టి పరిస్థితుల్లో స్థానికంగా బ్రాందీ షాపు పెట్టనివ్వనని ఎమ్మెల్సీ తోట హామీ. కాదని బ్రాందీ షాప్ ఓపెన్ చేస్తే తానే టెంటు వేసి షాపు ముందు బైఠాయిస్తా. మున్సిపల్ కౌన్సిల్లో ఇక్కడ ఏర్పాటు చేసే షాపుతో పాటు మరో రెండు షాపులు కూడా తీసివేయాలంటూ తీర్మానం చేయమని చెప్పినట్టు తోట వెల్లడి. కలెక్టర్, ఎక్సైజ్ కమిషనర్, ఎక్సైజ్ డీసీలకు ఫిర్యాదు చేస్తా. అధికారంలో ఉన్న వాళ్లకి బ్రాందీ షాపు తీయించాలనుకుంటే ఐదే ఐదు నిమిషాల పని. మహిళలు 12 రోజులుగా ఎండలో టెంటు వేసుకుని నిరసన తెలుపుతుంటే అధికార ప్రభుత్వ నాయకులు చలించకపోవడం దారుణం. ప్రభుత్వంలోని పాలకులకు బ్రాందీ షాపుల్లో వాటాలు ఉండబట్టే మహిళల సమస్యను గాలికి వదిలేశారని మండిపాటు. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఊరి బయట, బైపాస్ రోడ్లలోనూ బ్రాందీ షాపులు ఏర్పాటు చేస్తే, కూటమి ప్రభుత్వం ఇళ్ల మధ్యకు బ్రాందీ షాపులు తీసుకొచ్చారంటూ ప్రభుత్వంపై ధ్వజం. గత ప్రభుత్వ హయాంలోనే పాలన బాగుందంటూ స్థానిక మహిళల కితాబు. కూటమి ప్రభుత్వంలో ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారంటూ మహిళల ఆవేదన. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు.
ఇది ఒక 5 నిమిషాల్లో ఈ సమస్యను పరిష్కారం చేయొచ్చు.
12 రోజులు అయిందండి. 5 నిమిషాలు 12 రోజులు.
ఓపెన్ చేశారా?
మొన్న ఆవును తీసుకొచ్చండి, ఓపెన్ చేసుకుని 4 కాయలు లోన అమ్ముకునండి, కొబ్బరికాయ కొట్టుకుని వెళ్ళారు సార్. ఫోటోలు తీసుకున్నాను.
కాదు, టేబుల్స్ గేట్లు అన్నీ వచ్చేసినప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లోని ఇది మాత్రం ఇక్కడ ఓపెన్ అవ్వకుండా చూసే బాధ్యత నేను చూస్తాను. ఎమ్మెల్యే మీరందరూ కూడా ఎమ్మెల్యే గారిని కలిసారని కూడా చెప్పారు నాకు. ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు.
హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇలాగ వెళ్ళాలి సార్, స్కూల్కి వెళ్ళాలన్నా ఇలాగ వెళ్ళాలండి, వ్యాపారాన్ని ఇలాగ వెళ్ళాలి.
కాదమ్మా, ఇంత చిన్న విషయం కోసం ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేయవలసినటువంటి అవసరమే లేదు దీన్ని ఇన్ని రోజులు. కానీ మరి
ఒకలే మాట్లాడండి, ఒకలే మాట్లాడండి.
అంటే ఉన్నాయి అసలు
లేవండి, అదే చెప్తారండి ఆడవాళ్ళందరూ అదే చెప్తున్నారు సార్.
ఊరవతలు ఎక్కడో పెట్టుకోండి అని చెప్పారు.
మాకు ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు చాలా ప్రశాంతంగా బతికారండి ఆడవాళ్ళు.
ఎక్కడ బ్రాంతి షాపులు లేవు జనావాసంలో. ఊరవతలు ఎక్కడో బైపాస్ రోడ్లో ఉండి ఈ వేళ తీసుకొచ్చి కాదు, ఈ వేళ తీసుకొచ్చి 24 గంటలు సాయంత్రం 9 దాటితే బ్రాందీ అమ్మేవారు కదా అప్పుడు. ఇప్పుడు 12గా తెల్లవారులు ఉన్నాయి. పైగా ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు బ్యాగ్లో వేసుకొచ్చి ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు కిల్లి కొట్ల దగ్గర బెల్ట్ షాపులే, కిరాణా కొట్టులోని బెల్ట్ షాపులే. ఈ బెల్ట్ షాపు విధానం అనేటువంటిది బ్యాగులు వేసి ఇంటింటికి తిప్పేస్తున్నారు, పట్టుకెళ్ళి మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళిపోయి. ఏంటిది అసలానే ఏమవుతుందని చెప్పడం జరిగింది. ఇవాళ కొత్తగా చెప్పట్లేదు.
ఇవాళ స్టాండ్ కూడా అదేనండి అంటున్నాను. ఇవాళ ఇప్పుడు చెప్పినప్పుడు ప్రజాప్రతినిధులు అంటున్నారు కదండి, ప్రజాప్రతినిధులు అంటున్నారు జోగేశ్వరరావు
గంటకోసారి స్టాండ్ మారదు కదా. ప్రజాప్రతినిధులు అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కాబట్టి 25 పైసలు వాటా తీసుకుంటే ఇంకా ప్రజాప్రతినిధులు అంటే ఎవరు?
సార్.
నేనుంటే నేను అవుతాను, ఆయన ఉంటే ఆయన అవుతాడు. నేను ఎమ్మెల్సీగా ఉన్నాను, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. మాకు దీంతో సంబంధాలు ఉన్నాయో లేదో అనేటువంటిది మీ అందరికీ తెలుసున్నటువంటి విషయం ఇది. అంటే ఇది సార్, మండపేట పట్టణంలో 28, 29, 30 వార్డులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రహదారి ఇది. ఇది బైపాస్ రోడ్డుకి సంబంధించి టౌన్లో సంబంధం లేకుండా బైపాస్ కింద ఏర్పాటు చేసినటువంటి రోడ్డు ఇది, సప్తగిరి థియేటర్ దగ్గర నుంచి. ఈ రోడ్లో ఈరోజు ఒక బ్రాందీ షాప్ ఇక్కడ పెట్టేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బ్రాందీ షాప్ ఇక్కడ పెట్టడం అనేటువంటిది ఇది జనావాసంతో కూడుకున్నటువంటి ప్రాంతం. ఇది ఎక్కడికి వెళ్ళినా టౌన్లోకి వెళ్ళాలంటే ఇదే ప్రధానమైనటువంటి రహదారి. పైగా ఈ పక్కన ఉన్నటువంటి స్కూల్స్, చాలా స్కూల్స్ ఉన్నాయి. స్కూల్ పిల్లలందరూ కూడా ఈ రోడ్లోనే వస్తుంటారు. ఏంటి అన్యాయం, ఏంటి ఈ దుర్మార్గం ఏంటి? ఇది బ్రాందీ షాప్ కాదు, ఇది ఒక బార్ మాదిరిగా కట్టేశారు. ఇది ఇక్కడ పర్మిషన్ ఇవ్వటం అంటూ జరిగితే ఈ వెనకాల నైట్ అంతా టెంట్లు వేసేసి వ్యాపారం చేస్తారు. అన్ని చోట్ల ఎలా జరుగుతున్నాయి ఎలా చేస్తారు. ఇది చాలా చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఇది 11 రోజులుగా మీరందరూ ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు మహిళలందరూ.
చేస్తున్నామండి బాబు.
11 రోజులుగా నేను నిరాహార దీక్ష చేయవలసినటువంటి అవసరం ఏంటి? 5 నిమిషాల్లో ఈ సమస్యను పరిష్కరించవచ్చు అధికార పార్టీ అనుకుంటే. అధికారంలో ఉన్న వాళ్ళు దీంట్లో వాటాలు దూరి వాటాలు తీసుకుంటుంటే ఇంకా ప్రజలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది?
కరెక్ట్ మాట్లాడారు మీరు.
కాదు, అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే బ్రాందీ వ్యాపారాలు చేసి దాంట్లో వాటాలు కొడుతుంటే అక్కడ ఉంచేమో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి మాత్రం బ్రాందీ షాపుల్లో ఎవరో కూడా కళ చేసుకోవడానికి వీల్లేదని చెప్పేసి అసెంబ్లీలోనే చెప్తుంటాడు ఆయన. మరి ఇదంతా ఏమీ కనపట్టలేదా? గతానికి ఇప్పుడు ఉన్నటువంటి తేడాను ఒకసారి చూడండి మీరు. గతంలో అయితే ఇదే విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టౌన్లో ఎక్కడా కూడా జనావాసంలో బ్రాందీ షాపులు ఉండటానికి వీల్లేదని బైపాస్ రోడ్లో ఊరవతల పెట్టారు. ఆదాయం ముఖ్యం కాదు, ప్రజల యొక్క ఇబ్బందులే ముఖ్యం ఆ రోజుని. ఈ రోజు అలా కాకుండా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి మీరు బ్రాందీ షాప్ అని చెప్పేసి లైసెన్స్ ఇచ్చేశారు. లైసెన్స్ ఇచ్చేసిన దాని మీద ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తున్నారు, జనావాసాలు పెడుతున్నారు. అక్కడ మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఓ బ్రాందీ షాప్ పెట్టారు. అక్కడ చూస్తే తీర్థం కింద ఉంటుంది సాయంత్రం మాటలు. పొద్దున్న సాయంత్రం వరకు మున్సిపల్ ఆఫీస్కి ఒక సచివాలయం లాంటి మున్సిపల్ ఆఫీస్ అంటేనే అంత పవిత్రమైనటువంటి ఆ మున్సిపల్ ఆఫీస్కి ఎవరన్నా వెళ్దామంటే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఇది. మరి ఏమనుకుంటున్నారు ఏంటి? ఈ రోజుని మొన్న జరిగినటువంటి మున్సిపల్ మీటింగ్లో, మొన్న 27వ తారీఖు జరిగినటువంటి మున్సిపల్ మీటింగ్లో ఒక తీర్మానం పెట్టించి ఈ రోడ్లో ఉన్నటువంటి ఈ బ్రాందీ షాప్ ప్రారంభించబోతున్నారు కాబట్టి ఈ బ్రాందీ షాప్ని ఇక్కడ పెట్టడానికి వీలు లేదనేటువంటిది, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఆఫీస్ని కూడా తొలగించాలనేటువంటిది ఒక తీర్మానం చేసి ఆ కాపీలు కూడా కలెక్టర్కి, మరి ఎక్సైజ్ కమిషనర్కి, డీసీ ఎక్సైజ్కి, మంత్రికి వీళ్ళందరికీ కూడా పంపించమని చెప్పడం జరిగింది. అది 2-3 రోజుల్లో ఈవేళ కాపీ వస్తుంది. వచ్చిన తర్వాత కలెక్టర్ని కలిసి, డీసీ ఎక్సైజ్ని కలిసి తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోని బ్రాందీ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడానికి వీల్లేదనేటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి మీతోటి పాటు నేను ఉంటాననేటువంటిది సభాముఖంగా మీకు తెలియపడుతుంది.